ఇచ్చినప్పుడు ఇచ్చినాం. మీరు మనం కంప్లైంట్ కమిషనర్కి ఇచ్చినాం టెండర్ దాంట్లో అక్కడ ఆదాయం దొంగ కొడుతుందని అందరూ ప్రజలు
కౌన్సిలర్ పార్వతిని. పశువుల సంత తక్కువ రేటు పోయింది, నిలబెట్టండి, పాస్ చేయొద్దండి అన్నా కూడా నరసింహులన్న అట్లే పాస్ చేయండి అని చెప్తున్నాడు. మున్సిపాలిటీ లాస్లో ఉంది అని వాళ్ళు కూడా వేరే విధ విషయంలో కొట్లాడుతున్నారు. మరి ఇది తక్కువ పోయింది, వేరే వాళ్ళు టెండర్ పాడతామని ముందుకు వస్తున్నారన్నా దీన్ని తక్కువ రేటుకే పాస్ చేస్తున్నారు. ఇది ఎందుకోసం ఇట్లా పాస్ చేస్తున్నారో తెలియదు. ఇప్పుడు మున్సిపాలిటీలో అది లేదు ఇది లేదని అంటున్నారు. మరి ఎందుకోసం నిలబెట్టినారో తెలియదు. నేను వద్దు నిలబెట్టండి, ఇది తక్కువ రేటు టెండర్ పోయింది, ఇంకా ఎక్కువ రేటు పాడడానికి జనాలు ముందుకు వచ్చినారు, మీరు నిలబెట్టండి, పాస్ చేయొద్దండి అని ఆ రోజు కమిషనర్ సార్కి నేను లెటర్ పైన సంతకాలు చేపించి లెటర్ ఇచ్చినాను. చైర్మన్ శాంత గారికి, కమిషనర్ సార్కి ఇచ్చినాను. ఈ రోజు పాస్ చేయొద్దండి, తక్కువ రేటు పోతుంది కదా అనే కూడా అసలు పాస్ పాస్ అంటున్నారు నరసింహులు అన్న. నాకైతే అర్థమే కావడం లేదు. దాన్ని నిలబెట్టండి అంటే అట్లే నిల్ చేస్తూనే ఉన్నారు. మరి గవర్నమెంట్ బాగుపడాలా, మున్సిపాలిటీ బాగు చేయాలని అన్న కొట్లాడుతున్నాడు కదా, మరి ఇది తక్కువ రేటు పోయిందని నేను ఆత్రంగా అడుగుతుంటే కూడా దానికి రెస్పెక్ట్ ఇవ్వకోకుండా దాన్ని పాస్ అని అంటున్నాడు. ఒక కౌన్సిలర్గా నేను కొట్లాడుతున్నాను, ఆ రోజు కొట్లాడినాను, ఈ రోజు కొట్లాడినాను. ఈ రోజు ఒక్కరోజే నేను మాట్లాడలేదు పాస్ అని అన్నందుకు. నేను రెండు నెలల కిందటనే ఇచ్చినాను తక్కువ రేటు పోయింది పశువుల సంత అని. కాకపోతే వాళ్ళు ఉన్నలేక ఉన్నలేక అని అంటున్నారు. అది అసలు నాకు అర్థమైతే కాలేదు సార్. నాకు.
యాభై వేలు పోయింది పోయింది సార్. ఈసారి పన్నెండు నెలలు కానీ ఇరవై రెండు లక్షల యాభై వేలు పోయింది. ఆ రోజు అజెండా వచ్చింది ఒకటి. ఈరోజు ఇంటికి అత్యవసర సమస్య అని అజెండా ఇచ్చారు. మెద్దాము పదకొండు గంటలప్పుడు ఇచ్చారు ఇంటికి. ఇచ్చింది ఒక పేపర్, ఇది ఉండేది ఏరే అజెండా. కొంతమంది చదువుకుని ఉంటారు, కొంతమంది లేదు. ఇంట్లో కూర్చొని సభయంగా కూర్చొని పిల్లలు వచ్చిన చదువులతో పిల్లలతో కూర్చొని పలానా పలానా పెట్టినారని చూస్తే మనం చదివించుకొని మా భార్య వస్తుంది. ఇప్పుడు ఈ తెచ్చినప్పుడు వాళ్ళకి ఏం తెలుస్తుంది? అక్కడ లోపల పెట్టింది ఒకటి అజెండా, ఒకటి చేసింది ఒకటి. ఇంకోటి కమిషనర్ గాని కానీ ఆర్థికం చూస్తాడా, ఆర్థికం చూడడా? పోయినసారి ఇదే కోట్లన్నా అన్నీ తక్కువ పోయింది కదా సార్, ఇది పోస్ట్ చేయండి అని చెప్తే ఏ లేదు పాడతామన్నాడు. అంటే మున్సిపాలిటీకి ఆర్థికం బెగ్గలేదా? ఇప్పుడు అదే ఎద్దుల సంత భారీ ఎత్తుగా రేటు పోతుంది. దాని మీద పోలేకపోతే దానికి రెట్టింపు నాన్న కడతా ఉన్నాడా కమిషనర్ ఛాలెంజ్ దీనికి? లేక వైస్ చైర్మన్ ఛాలెంజా?
ఏంది ఇది? ఈరోజు అత్యధిక సమస్య అని చెప్పి ఈరోజు మాకు ఒక పేపర్ అజెండా ఇంటికి ఇచ్చి పంపించి ఈడ కొన్ని పాస్ చేసుకుంటారా? ఏంది ఇది? ఎక్కడ ఉంది చట్టము? అంటే గవర్నమెంట్కి ఆధిక్యం వద్దా? మరి కమిషనర్ గారు ఈరోజు నీళ్ళ కోసము, ప్రజలు నీళ్ళు తాగే కోసము వెయ్యి రూపాయలు చలన్ కట్టి నీళ్ళు తీసుకుంటాడే, మరి గవర్నమెంట్కి ఆధిక్యం కాదు అది? మామూలు కట్టాం చలన్, మామూలు వెయ్యి రూపాయలు చలన్ కట్టాం. మేము ఒక ప్రజాగతిగా గవర్నమెంట్కి ఆధిక్యం కావాలని వెయ్యి రూపాయలు చలన్ కట్టాం. ఒక కమిషనర్ ఉన్నా కానీ వెయ్యి రూపాయలు చలన్ కట్టి తీసుకున్నాం. మొన్న నాలుగు వందలు నాలుగు వందలు కట్టి చలన్ తీసుకున్నాం. మేము అడగలేదే. మరి ఎన్ని ట్యాంకర్లు ఈరోజు నేను మన నుంచి ఈ రోజు వరకు ఎన్ని ఫ్రీ ఇచ్చారు మీరు? మీరు ఎన్ని ఇచ్చారు సార్? మీరు చూపెట్టండి, నాతో రికార్డింగ్ ఉన్నాయి. ఎన్ని ట్యాంకర్లు ఫ్రీ పోయాయి, ఎవరు ఫోన్ చేస్తే మీరు పంపించారు? చలన్ లేకుండా నా చలన్ కట్టి తీసుకున్నా. నా పేరు మీద వెంకటేషన్ ఉంటుంది. మొన్న ఒక రెండు ట్యాంకర్లు, ఈరోజు ఒక ట్యాంకర్ ఉంటుంది. అంటే మున్సిపాలిటీకి ఆర్థికం లేదా? మీరు ఏమనంటే ఆర్థికం కావాలి, రోడ్ వర్క్లు అవన్నీ బిల్లులు ఆర్థికం వస్తే టెండర్ పెట్టి అందరూ బిల్లు వర్క్లు చేస్తామంటారే, ఇట్లా చేసేది మీరు. అంటే ఒక తోటి కమిషనర్ అబ్జెక్షన్ చేస్తుంటే కానీ మీరు అట్లా పాటిస్తారా కమిషనర్ సార్? ఎందుకు పాటిస్తున్నారు? ఎందుకు మీరు దీని దీనివల్ల పుసుకులు ఏముండదు దీంట్లో? ఇంకోటి ఎక్కడ పోతుంది డబ్బులు? మున్సిపాలిటీ వాళ్ళు వాళ్ళు ఎత్తే ఆఫీసర్లు ఈ రాజధాని సీట్ ఎక్కడ పోతుంది? మున్సిపాలిటీ ఉందే ఇది. రెండు ఎద్దులకు మూడు వందల రూపాయలు తీసుకున్నారే, మరి వాళ్ళ ఆఫీసర్లు ఎత్తుతారా, ఏ వాళ్ళు ఎత్తుతారా చెప్పండి సార్. మీరు మున్సిపాలిటీకి ఈరోజు ఆర్థికమని వైస్ చైర్మన్ అని చెప్తున్నాడే, మరి ఆ ఇన్నొద్దులు ఏం చేస్తావా నువ్వు? నెల నుంచి ఇంత సంతి దొరికిపోయింది. తొంభై లక్షలు పాడే టెండర్ రోడ్ మార్చిను ఎందుకు తక్కువ చేయని అని చేయించి పెట్టలేదు? ఎందుకు తక్కువ చేయని పెట్టలేదు ఆ రోజు? మరి అది పెట్టాల్సింది ఈరోజు. అంటే అది పెద్ద లెక్క, అదొక లెక్క, ఇదొక లెక్క. ఏం కుమార్తె నుండి ఈరోజు అన్ని పాస్ చేస్తున్నారు మీరు? ఎంత లుసుకులు ఉన్నా దీంట్లో చెప్పండి. ఒక కమిషనర్ అని చెప్తే మీరు బడ్జెట్ వర్క్ మీది ఉందని చెప్పి అన్ని మీరు ఇష్టం వచ్చిన పాస్ చేస్తున్నారు. మరి ఆయన ఎట్లా కూర్చుకొని యాదో అవసరం వస్తే అది పాసు, మిగతా చదవద్దు. ఏందా ఇది? ఎక్కడున్నాము? రాష్ట్రంలో ఉన్నామా లేకుంటే ఎక్కడ బయట బంగ్లాదేశ్లో ఉన్నామా? అంటే చదివేదంత బడ్జెట్ పేపరు ఆయన ఇష్టం వచ్చినట్లు ఇది పలానా చదువు అంటే చదవాలా, క్యాన్సల్ అంటే క్యాన్సల్. మరి ఆయన వైస్ చైర్మన్ లేకుంటే సీఎం లేకుంటే ఆయన చెప్పింది కమిషనర్ వింటాడా? ఏదో కమిషనర్ చెప్తే వినడా? ఎంతవరకు న్యాయం సార్ ఇది? మీరే చెప్పండి. మా భార్య ఒకటి ఉందని చెప్పి అర్జెంట్ ఇచ్చింది ఒకటి, ఒకటి చెప్పింది చెప్తే పోయి అడిగితే ఆ మాట పాస్ పాస్ అంటారా? ఆయన ఎందుకు చెప్తాడు సార్ అటెండర్? ఒక కమిషనర్ పాస్ అన్నప్పుడు నిలబెట్టాను, నిలబెట్టాలా సెటిల్మెంట్ ఎవరు?
ఎందుకు న్యాయం సార్ ఇది? మరి రోడ్ మార్జిన్ మరి టెండర్ పెట్టి పాస్ చేయొచ్చు కదా సార్, ఆ రోజు నుంచి చేయలేదు. మరి అది పెద్ద అమౌంట్ కదా, అవి పది లక్షలు తగ్గిన అరవై ఐదు లక్షలు అడిగారు కదా. మరి ఇది కానీ చెప్తాను సార్, ఇదే ఎద్దుల సంత మేకల సంత రోడ్ మార్జిన్ ఒక ఆయన పద్దెనిమిది లక్షలు కట్టాలా, ఒక ఆయన తొమ్మిది లక్షలు కట్టాలా. మేకల సంత మొత్తం కట్టాడు. వాళ్ళు వచ్చి తొమ్మిది లక్షలు మనం కట్టేది ఉంటే నాలుగు లక్షలు కడతాం సార్, ఈ నెలకి ఎంత అమౌంట్ అంత ఇవ్వండి అంటే ఇదే కమిషన్ సార్. ఎద్దుల సంత కానీ ఆ రోడ్ మార్జిన్ కానీ పద్దెనిమిది లక్షలు ఉంటే తొమ్మిది లక్షలు కడతాం సార్ ఇవ్వండి అంటే ఇలేదు. మరి మున్సిపాలిటీకి నువ్వు అన్యాయం చేసేది కాదా? మాకు ఎంత పడుతుంది ఈ నెల ఎంత అంటే అంత ఇవ్వండి అని చెప్తే ఇయ్యలేదు సార్ గారు. మరి ఎక్కడ సార్ ఆర్థిక మున్సిపాలిటీకి ఎక్కడి నుంచి వస్తుంది ఆర్థికము? ప్రజలు నీళ్ళు తాగి నీళ్ళు ఇచ్చినారే, మరి లెట్రిన్కి పది రోజులు లెట్రిన్ పంపిస్తారా నీళ్ళు ట్యాంకరు, మరి మీకు తెల్లా? అంటే లోకల్ ఆదంలో పల్లెటూరులో తినేకి తాగేకి లేదా? తాగేకి లేదని సార్. మరి లెట్రిన్కి వేస్తారా నీళ్ళు? మరి బోరింగ్ వేపించి అక్కడ వేపేయచ్చు కదా లెట్రిన్కి. డైలీ పైన మీదకి ఒక ట్యాంకర్ పోతుంది. ఎక్కడి నుంచి ఇస్తున్నారు మరి? అంటే ప్రజలు తాగకిరా? అన్నం పెట్టలేకుండా చింతలేదు సార్, నీళ్ళు పెట్టాలి ఈరోజు. అది నీళ్ళు షార్టేజ్ ఉన్నా లేదంటే దానికి సాములిస్తాం, మామూలు డబ్బులు కట్టి తీసుకున్నాం ఈరోజు మున్సిపాలిటీ ఆధికం రావాలని. ఈరోజు చూడండి, రికార్డింగ్ చూడండి, ఎన్ని ట్యాంకర్లు ఫ్రీ ఇచ్చినారు, ఎన్ని చలాన్ కట్టినారు చూడండి ఒకసారి పోయి మీరు ప్రెస్ వాళ్ళు. నా పేరు వెంకటేశ్వర్, ఒకటో కమిషనర్ బా పార్వతి భర్తాను.
అన్నాను. గవర్నమెంట్ లాస్ లో ఉంది, అప్పుల్లో ఉంది, ఎక్కల్లా ఎదగల్లా అనకాసి వాళ్ళలో పనులు జరుగు, సమస్యలు కావడం లేదని అంటున్నారు కదా. మరి దీనికి ఇది ఏం, దీనికి సమాధానం ఏం చెప్తావో నాకు చెప్పు నువ్వు. నా వాళ్ళు అది మేము ఇచ్చి రెండు నెలలు అయింది. మేము కమిషనర్ సార్కి రెండు నెలలు అయింది. ఈ రోజు ఏదో ఆయన పాస్ చేశాడని నేను అదరలేదు. నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు రెండు నెలలు అయింది సార్. ఎక్కువ టెండర్కి పాడతారంట సార్, మీరు పశువుల సంతని పాస్ చేయొద్దండి అని కమిషనర్ సార్కి, చైర్మన్ శాంత గారికి కూడా ఇచ్చాను.
వైట్ పేపర్ వైట్ పేపర్ నుంచి
వైట్ పేపర్ మీద సంతకాలు చేపించిన కూడా ఇచ్చినాను నేను. మరి ఆయనేమో పాస్ చేసి పెట్టినారు, మరి కమిషనర్ సార్ కూడా ఏమో నాకు తెలీదు. అందరికీ నేను చెప్పే ఇచ్చినానన్నా. ఏమి ఈ రోజు ఆయన ఏదో నరసింహులు పాస్ అన్నాడని ఈ రోజే నేను ఫైట్ చేయలేదు. రెండు నెలల కిందటనే నేను ఫైట్ చేసినాను. ఎవరైనా దాన్ని అడగాలనుకుంటే రెండు నెలల కిందటిది నేను చూపిస్తాను ఇప్పుడు. ఏమి పది గంటలకు అట్లా వచ్చి అజెండా ఇస్తే ఎప్పుడు చదువుకోవాలన్నా?
మామ వైట్ పేపర్ వైట్ పేపర్.
పిల్లలతో చదివించుకోవాలా? నేనంటే చదువుకోలేదు. ఆ పిల్లలు చదివిస్తే నేను ఏదో దాన్ని మెయిన్లో పెట్టుకొని వస్తాను. అది ఇప్పుడు పొద్దున ఇచ్చినారు, ఎప్పటికి రెండు రోజులు మూడు రోజుల కిందట ఇస్తుండ్రి. ఈ రోజు ఏ సడన్ ఎమర్జెన్సీ మీటింగ్ అన్నారు. ఎమర్జెన్సీ చూస్తే ఇక్కడ అన్ని దీంట్లో బడ్జెట్లే ఉన్నాయి. ఈడ టేబుల్ అజెండా మీద ఒకటి పెట్టినారు. చెప్పింది ఒకటి, చేసేది ఒకటి అవుతుంది. అది ఈడ నాకైతే అసలు అర్థమే కాలేదు. ఇప్పుడు ఇది మేము నిలబెట్టని ఆ కమిషనర్ సార్కి రెండు నెలలు అయింది. మేము లెటర్ ఇచ్చి సంతకాలు చేపించి ఇచ్చి కాసి మరి ఆ సార్ కూడా దాన్ని ఏం పట్టించుకోలేదు. ఇప్పుడు కూడా ఆపండి అనే కూడా ఆపడం లేదు. ఏం నేను ఒక్కదాన్ని ఉన్నాను, మేమందరూ వైసీపీ కౌన్సిలర్లో ఉన్నామో అనే మాదే నడుస్తుందానో ఏమో తెలీదు. ఒకవేళ నెడచ్చు, అత్తది రెండు రోజులు కాళ్ళది రెండు రోజులు ఉండొచ్చు. నెక్స్ట్ మాది ఏమన్నా వస్తే మీది అప్పుడు ఉంటుంది కదా.
మేము టీడీపీ కౌన్సిలర్ పార్వతి, నేను ఫస్ట్ వాడు. రేపు పొద్దున మీ వాళ్ళు గెలవచ్చు, మా వాళ్ళు గెలవచ్చు. తగ్గపోరులో ఉన్నప్పుడు అప్పుడు మేము ఏదైనా సబ్జెక్ట్ నిలబెడితే మీకు బాగుంటుందా? ప్రజల కోసము నువ్వు కానీ నేను కానీ పని చేద్దాం, నీ ఇంటికొద్దు నా ఇంటికొద్దు, ప్రజలకు. ఇంతవరకాయ నాకేమన్నా ఒక ఐదు లక్షలు మీరు పాస్ చేసినారా? పాస్ చేసి పెట్టినారా? లేదు కదా, ఏది చేయలేదు. మరి గో మున్సిపాలిటీకి ఆధిక్యం చూపించాలా, మున్సిపాలిటీలో పని చేయాలా, అది చేయలేదు ఇది చేయలేదు అంటారు. మరి మున్సిపాలిటీకి ఇది లాసా లేకుంటే లాభమా? ఇది నేను అడిగిన క్వశ్చన్ ఇది. దీన్ని ఈ సబ్జెక్ట్ని పాస్ చేయొద్దన్నా కూడా నరసింహులన్న పాస్ చేయి పాస్ చేయి అని అట్లే చదివిస్తున్నాడు అజెండా. ఉండండి అన్న, నలభై ఒక్క మంది మీరున్నారు, నేను ఒక్కదన్నానే కదా మీరు. ఏమి దాంట్లో బీజేపీ వాళ్ళు ఇప్పుడు ఒక నలుగురు ఐదు మంది ఉన్నారు, ఏమి మీరున్నారనే కదా మీరు ఇదంతా మాట్లాడేది. మా దాంట్లో కూడా ఒక పది మంది ఉంటే గిన మేము కూడా తగ్గ ఫోర్గా మాట్లాడుతుంటిమి. నేను ఒక్కదాన్నే మాట్లాడుతుంటే కూడా మీరే మీ పాట మీరే పడుతున్నారు. మంచిదన్న, కానీ టైం అనేది ఈరోజు మీది, రేపు మాది అనేది వస్తుంది కదా మున్సిపాలిటీలోనూ, ఆ రోజు మాట్లాడుకుందాం.